విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన GVMC 61వ ward Hindustan petroleum corporation limited sea gate ఆపోజిట్లో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహ ఆవరణలో నక్క లక్ష్మణరావు టిఎన్టక్ అధ్యక్షతన నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో మొదటగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించి అనంతరం 61వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సీనియర్ లీడర్ సౌమ్యలు వార్డులో ప్రతి వారికి సానుకూలంగా స్పందిస్తూ సమయానికి ఆదుకునే వ్యక్తిగా పేరు పొందిన మజ్జి సోమేశ్ కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల కులంకు కార్పొరేషన్ డైరెక్టర్ గా మరియు 60వ వార్డు టీడీపీ నాయకులు సలీమా రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా అలాగే 58వ వార్డు టీడీపీ ప్రధాన కార్యదర్శి పోతబత్తుల శ్రీనుకి విశాఖ మార్కెటింగ్ డైరెక్టర్ గా నియమితులు అయిన సందర్భంగా టీఎన్టాక్ నక్క లక్ష్మణరావు ఆధ్వర్యంలో శాలువాలు వేసి పుష్పగుచ్చెము, స్వీట్స్ ఇచ్చి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కె ఆది, పెద్దడ భూలోక, టీఎన్టక్ నాయకులు, కార్మిక సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ సుపరిచితుడు, ఎప్పుడు నిత్యం ప్రజల మధ్య ఉన్నటువంటి మరి పోతబత్తుల శ్రీని గారు కూడా మరి మార్కెటింగ్ డైరెక్టర్గా నియమితులు అవడం కూడా అభినందనీయం. టీఎన్టీయూసీ నుంచి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మీ ట్రైనింగ్ అలాగే మరి మార్కెటింగ్ డైరెక్టరు పోతబత్తుల శ్రీని గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా. నగర కార్పొరేషన్ డైరెక్టరు, మరి నేను ఎక్కువగా ప్రేమించే మనిషి, అభిమానించే మనిషి, మరి మధ్య సోమి 51వ వార్డు, 61వ వార్డు అధ్యక్షులు, రాష్ట్ర నగర కార్పొరేషన్ డైరెక్టరు మరి అన్నయ్య లక్ష్మణ్ మాట్లాడవలసింది.
నమస్కారం. సభాధ్యక్షులు నక్క లక్ష్మణరావు గారికి, అలాగే ఇక్కడ తెలుగుదేశం కుటుంబ సభ్యులైన టిఎన్టీయూసీ కార్మిక వర్గం అయిన నా మిత్రులు, నా శ్రేయాభిలాషులు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు సోదరుడు నక్కా లక్ష్మణరావు కానీ, అలాగే ఆది కానీ, అలాగే మా తమ్ముడు శ్రీనివాస డైరెక్టర్ అయినా, మార్కెటింగ్ డైరెక్టర్ అయినప్పుడు కూడా నాకు అందరిది ఒకే టీము. ఎందుకంటే జనాలకి మంచి చేయడమే మా ఉద్దేశం తప్పితే వేరే ఉద్దేశం ఉండదు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అలాగే మన క్రీస్తు ఎన్టీఆర్ అవ్వచ్చు, ఏ విధంగా అయితే తినేవాడికి తిండి, ఉండడానికి గూడు, అలా కట్టుకోవడానికి బట్ట ఉండాలని ఈ పార్టీ నియమించడం జరిగింది. అదేవిధంగా కష్టపడే వారికి ఎప్పుడు కూడా ఉన్నత స్థానం ఉంటుందని చెప్పి మరొకసారి నిరూపించుకోవడానికి తెలుగుదేశం పార్టీలోనే పనిచేయాలని చెప్పి ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే 14 సంవత్సరాలు వార్డు ప్రెసిడెంట్ చేసినప్పుడు కూడా నాకు ఉన్నత స్థానం లేదని నాకు నేనైతే నేను ఎప్పుడు ఆలోచించలేదు. నాకు ఈ పదవి కావాలని. ఇచ్చిన పదవిని ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకోవాలా, ఆ పదవికి అలంకారం దాకా అలంకారంగా ఉండకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఏ పదవినైనా జనాలకు న్యాయంగా ఉండి వాళ్ళకి కావలసిన ఏవైతే ఉన్నాయో అవి నీళ్ళన్నీ కూడా పూర్తి చేయాలని నా సంకల్పం. అలాంటి సంకల్పంతో ఉండేటప్పుడు నాకైతే ఎమ్మెల్యే గారు పిలిచి మీకు మీ కమ్యూనిటీ డైరెక్టర్ ఇస్తున్నాను పర్వాలేదా అని అడగడం జరిగింది. అడిగితే ఏదైతే ఏంటంటే ఏదైనా జనాలకు సర్వీస్ చేయడం, అందులో నా కమ్యూనిటీ వాళ్ళు మంచిగా ఇప్పటి వరకు 61వ వార్డు ప్రెసిడెంట్గా ఉండి జనాలతో ఉండి జనాలకి ఇల్లులే కానీ బోర్లే కానీ అలాగే కట్టుకోవడానికి ఇంటి డబ్బులే కానీ అన్ని విధాలుగా రేషన్ కార్డులే కానీ అన్ని విధాలుగా సర్వీస్ చేస్తున్నప్పుడు ఈరోజు నాకు నా కమ్యూనిటీతో అనుబంధం ఏర్పరచుకోవడానికి మరొకసారి అవకాశం ఇచ్చినందుకు అది స్టేట్ బోర్డు నెంబర్గా ఇచ్చినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పడం జరిగింది. ఈరోజు అన్ని చేసినప్పుడు కూడా 5వ తారీఖు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారి హయాంలోని మాకైతే చిన్న సూచనలు అయితే వచ్చాయి. మా అమరావతిలో 5వ తారీఖుని చంద్రబాబు నాయుడు గారితో అన్ని బీసీ కమిటీలకు కూడా ఒకే రోజు ప్రమాణ స్వీకారం ఉంటుందని, ప్రమాణ స్వీకారం లేనప్పుడు కూడా జీవో అయితే మనకు 112 అనేది మాకైతే ఇవ్వడం జరిగింది. దాని మీద మేమైతే ముందుకెళ్ళటానికి రేపు కార్పొరేషన్ ఫండ్స్ ఏ రోజు అయితే వస్తాయో ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా మా కమ్యూనిటీ వాళ్ళకి ఎవరికైతే ఏ నీడ్ ఉందో దాన్ని బట్టి చూసుకొని పనిచేయడం అయితే జరుగుతుంది. దీని అవకాశాన్ని మీరు పూర్తిగా వినియోగించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ప్రత్యేక అభినందనలు చేస్తూ సెలవు చేసుకుని సెలవు.
మన పార్టీని నడిపించి మంచి పేరు తెచ్చినందుకు అందరికీ హృదయపూర్వక వందనాలు. ఏంటి ఈ రోజు అనేసి అన్నీ చెప్పారు నాకు, లక్ష్మణ్ గారు చెప్పారు, దానికి నేను అటెండ్ అయిపోయాను. మనందరం కూడా ఎప్పుడు బయట వాళ్ళం కాదు, ఒక కుటుంబం. మన తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక కుటుంబం. అందులోని ఇలాంటి వాళ్ళందరి సహకారంతో నాకు ఈరోజు పదవిలో నన్ను ఉంచారు. దానికి చంద్రబాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
బావగారు కొంచెం సైడ్ బావగారు. అది అది ఇప్పుడు బాగుంది. కొంచెం ఎలా బాగుంది.
వర్క్ చేస్తుంటారో మనందరూ గుర్తించాలి. అలాగే ఏదైతే హార్డ్ వర్క్ చేస్తే తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందన్న నిదర్శనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. సో ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ కోసం అహర్నిశలు పోరాడి, అంటే కేసులు చాలా ఉన్నాయి, కాకపోతే డ్యూటీ టైం అవుతుంది, నేను తక్కువతో ముగిస్తున్నాను. దీని మీద అయితే ఇంచుమించు కేసులు, పోలీస్ కేసులు కూడా కట్టడం కూడా జరిగింది. ఇంచుమించు కూడా అలాగే కేసులు కూడా తీసుకునే రోజులు చాలా ఉన్నాయి. సో ఇవన్నీ మనం కష్టపడితే తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది అన్నదానికి వీళ్ళందరూ కూడా నాతో పాటు కూడా నిదర్శనం. ఒక సాధారణమైన కార్యకర్తగా మొదలై ఈ రోజు వార్డు అధ్యక్షుడిగా కూడా నేను ఎన్నికయ్యాను. దానికి మాకు గుర్తింపు వచ్చేలా చేస్తున్న మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ గణబాబు గారికి, అలాగే విద్యా మినిస్టర్ అయిన లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.